Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మరి అపొస్తలుడైన పౌలు ఫిలేమోనులకు రాసిన పత్రిక మనం చూసుకుందాము. ఈ ఫిలేమోనుకు అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు ఈ పత్రిక ఎందుకు రాస్తా ఉన్నాడంటే, ఈ పత్రిక రాయడానికి గల కారణము ఏంటి అని అంటే, పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడు మరి ఫిలేమోను దగ్గర పనిచేసే ఒనేసిము అనేటైన ఒక ఆయన ఆ ఫిలేమోను దగ్గర దొంగతనం చేసి మరి అక్కడి నుంచి పారిపోవడం జరుగుతూ ఉన్నది. తర్వాత మరి పౌలును మరి కలుసుకోవడము జరుగుతూ ఉన్నది. ఈ ఫిలేమోను పత్రిక మరి ఒనేసిము కొరకు అపోస్తుడైన పౌలు వ్రాయడం జరుగుతున్నది. ఒనేసిము అనగా గ్రీక్లో అర్థము బలం, బలం యొక్క స్నేహితుడు లేదా ప్రేమించబడిన వ్యక్తి అని అర్థం, సహాయకరమైన అర్థం. ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క వ్యక్తి గురించి పౌలు మాట్లాడుతూ 10వ వచనంలో, నా బంధకములో నేను కనిన నా కుమారుడు, అతని కోసము నిన్ను వేడుకొనుచున్నాను. మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమై ఉన్నాడు అని పౌలు అంటా ఉన్నాడు. 12వ వచనంలో మనం గమనిస్తే, నా ప్రాణము వంటి వాడాయను, నా ప్రాణమును అని అంటాడు, నా ప్రాణం వంటి వాడిని యొద్దకు పంపుతున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ఒనేసిము జీవితంలో రక్షణ లేదు. ఫిలేమోను దగ్గర నుంచి పారిపోయి పౌలు దగ్గరికి వచ్చినాడు. పౌలు ద్వారా దేవుని సువార్తను మరి విని ఒనేసిము రక్షింపబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఒనేసిము జీవితంలో రక్షణ అనేది లేదు. అతడు రక్షణ పొందకముందు నిష్ప్రయోజనమైన వ్యక్తిగా ఉన్నాడు. మరి అతడు గుర్తించబడని వ్యక్తిగా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మనం గమనించినట్లయితే మన జీవితంలో కూడా మనం క్రీస్తును ఎరగనప్పుడు మనము అనేకులకు నిష్ప్రయోజనమైన వ్యక్తిగా మనం ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం మనం చూస్తే, ప్రపంచ ధర్మం చొప్పున మునుపు మీరు నడుచుకుంటేరి. అంటే ప్రపంచ ధర్మం ఏంటంటే లోకం ఏ విధంగా అయితే నడుస్తుందో మనం ఆ విధంగా నడిచినాము అని. క్రీస్తును అంగీకరించినప్పుడు మన స్థితిలో, మరి అంగీకరించినప్పుడు మన స్థితి ఏంటిదంటే పాపపు స్థితి, దేనికి పనికిరాంగా మనము నిష్ప్రయోజనములుగా మనము ఉన్నాము. ఎప్పుడైతే క్రీస్తును మనము అంగీకరించామో, క్రీస్తును మనం ఎరుగున్నామో, అప్పుడు దేవుని సంబంధులమై ఉన్నాము.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రేమ చేత క్రీస్తు మిమ్మల్ని బ్రతికించెను అని వాక్యం సెలవిస్తా ఉన్నది. క్రీస్తు రక్తము వలన మనం ఏమై ఉన్నామంటే సమీపస్తులంగా, క్రీస్తు రక్తం వలన మన కుమారులంగా కుమార్తెలంగా అయి ఉన్నాం. ఈ యొక్క రక్షణ మన జీవితాలను మార్చివేసినట్టుగా మరి పౌలు చెప్తా ఉన్నాడు. అయితే పౌలు సువార్త వలన మరి కనిన కుమారుడు ఎవరంటే ఒనేసిము. ఈ ఒనేసిము ఫిలేమోను దగ్గరికి పంపిస్తూ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు. మరి ఒకప్పుడు మరి రక్షణ లేనివాడుగా, మరి దేవుడు అంటే తెలియని వాడుగా ఒనేసిము యొక్క జీవితం ఉన్నది. కానీ ఇప్పుడైతే రక్షింపబడిన వాడుగా ఉన్నాడు. మరి ఒనేసిము అప్పుడు ప్రయోజనం లేనివాడు, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడుగా ఉన్నాడని పౌలు చెప్తాడు. ఎప్పుడైతే క్రీస్తును తెలుసుకున్నాడో మరి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా అతడు మార్చబడినట్లు మరి చూస్తా ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, పౌలు అంటా ఉన్నాడు 16వ వచనంలో, ఇందుకొరకు కాబోలు అతడు కొద్ది దినములు నిన్ను ఎడబాసి ఉండెను. అవును, ఒక సమయము మరి అందరికీ మనకు ఇవ్వబడతా ఉంటది. ఒక సమయంలో నేను కూడా మరి దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తిని, కానీ లోతైన రక్షణ కలిగి లేని జీవితాన్ని నేను జీవించినాను. ఒక సమయం వచ్చింది, ఆ సమయంలో దేవుడు నన్ను లేవనెత్తినాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఒనేసిము జీవితంలో కూడా అతడు రక్షింపబడటానికే కావచ్చు ఫిలేమోను నుంచి మరి కొద్ది కాలము దూరంగా ఉండవలసి వచ్చింది. మనం నిర్గమకాండము చూసినట్లయితే మోషే ఒకరిని చంపి పారిపోయి మరి మిద్యానులో మరి తన మామయ్యన ఇత్రో దగ్గర గొర్రెల మందను కాచుకొని చూన్నాడు. ఒక సమయం వచ్చింది, హోరేబు కొండ దగ్గర పొద దగ్గర ఆ మండుచున్న పొద దగ్గరికి వెళ్ళి మరి అక్కడ దేవుణ్ణి కలుసుకున్నాడు. అంటే తన జీవితం కూడా మరి 70 సంవత్సరాలు మరి నష్టపోయింది, వ్యర్థంగా అయిపోయినాయి. తర్వాత దేవుడు అతన్ని మరి దర్శించినట్లుగా చూస్తా ఉన్నాం. క్రీస్తును అంగీకరించిన తర్వాత మోషే మరి అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉన్నాడు. ఒక వ్యక్తి మరి క్రీస్తును అంగీకరించినప్పుడు అతడు అందరికీ నిష్ప్రయోజనం అయిన వాడే. క్రీస్తును అంగీకరించిన తర్వాత అతడు అందరికీ ప్రయోజనకరమైన వాడుగా ఉంటా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఎంతో మంది ఇంకా నిష్ప్రయోజనమైన వారిగా ఉంటున్నారు. వారి జీవితంలో రక్షణ లేక, దేవుణ్ణి తెలుసుకోలేక వారి యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకుంటా ఉన్నారు.
ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే అలాంటి వారిని మనము క్రీస్తు యొద్దకు నడిపించాలి. 15వ వచనంలో అంటా ఉన్నాడు, అతడు దాసుడుగా కాక దాసుడు కంటే ఎక్కువైన వాడిగా ప్రియ సహోదరుడుగా ఎంచాలి అంటా ఉన్నాడు. అతడు ఏ విషయంలో నష్టమైనా నీకు కలగజేసి ఉంటే అది నా లెక్కలో చేర్చుకొను. ప్రియులారా, మరి అపోస్తుడైన పౌలు ఫిలేమోనికి ఈ పత్రిక రాసినప్పుడు, ఆ పత్రిక చూసినప్పుడు ఫిలేమోను ఆశ్చర్యపడి ఉంటాడు. అమ్మ, ఒనేసిము గురించి ఇంత గురువు గారు ఇంత సాక్ష్యం ఇస్తా ఉన్నాడంటే ఒనేసిము యొక్క జీవితము ఎంత మార్చబడ్డది అని ఫిలేమోను మరి ఆశ్చర్యపోయి ఉంటాడు. ప్రియులారా, ఒనేసిము యొక్క జీవితము ఫిలేమోని ఎంతో ప్రభావితం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఒనేసిము యొక్క జీవితాన్ని దేవుడు ఎంతో ప్రభావితంగా చేశాడు. ఇంకా పౌలు ఏమంటా ఉన్నాడంటే, నీవే నీ ఆత్మ విషయంలో నాకు రుణపడి ఉన్నావు, నీ వలన నాకు ఆనందము కలగనిమ్ము, క్రీస్తు నందు నా హృదయానికి విశ్రాంతి కలగనిమ్ము అంట. ఏంటంట, ఒనేసిమును నువ్వు చేర్చుకున్నట వలన, ఒనేసిమును నువ్వు ఆదరించుట వలన క్రీస్తు నందు నాకు ఆనందం, నా హృదయములో ఆనందం కలుగుతుంది, నాకు విశ్రాంతి కలుగుతూ ఉంటుంది. ప్రియులారా, పౌలు ఒక సాధారణమైన వ్యక్తిని కలుసుకున్నాడు, కానీ పౌలు యొక్క జీవితము ఒనేసిమును మార్చివేసింది. ప్రభునందు ప్రియులారా, మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, నేను క్రీస్తుని పోలిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనండి అన్నాడు. పౌలును కలుసుకున్న ప్రతి వ్యక్తి మరి క్రీస్తును కలుసుకున్నట్లే. ఎందుకంటే ఆయన పౌలు గారు క్రీస్తును పోలి మరి నడుచుకున్నాడు. పౌలును పోలి మనం నడుచుకున్నట్లయితే క్రీస్తును పోలి మనము నడుచుకున్నట్లే. కాబట్టి ప్రియులారా, మన జీవితము ద్వారా ఇతరులు మార్చబడాలి. మన జీవితము ఒక పత్రిక. మనల్ని చదివిన వాడు మరి యేసును తెలుసుకున్నట్లుగా మనము జీవించాలి. యోహాను సువార్త మరి 6వ అధ్యాయము 37వ వచనం, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని దేవుడు అంటాడు. దేవుని యొద్దకు వచ్చి వారిని ఆయన చేర్చుకుంటాడు. ఆయన యజమానుడు వాడుకున్న పాత్రగా ఆయన వాడుకుంటాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఎప్పుడైతే పౌలు కలిగి ఉన్నట్లుగా, పౌలు నేను క్రీస్తు పోలిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నట్లుగా, మనం ఎప్పుడైతే క్రీస్తు పోలి మనం జీవిస్తామో, మన జీవితము ద్వారా ఇలాంటి ఒనేసిము లాంటి వ్యక్తులు మార్చబడినట్లుగా అలాంటి జీవితము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.